ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసినటువంటి మన యొక్క సిస్టర్స్కి, బ్రదర్స్కి thank you very much. నా లాస్ట్ వీడియోని చూసి నన్ను ఎంకరేజ్ చేసి సబ్స్క్రైబ్ చేసినటువంటి నా యొక్క సహోదరులకు, సహోదరులకు చాలా thanks అండి. మీకు చాలా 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 thanks. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? హాయ్ ఫ్రెండ్స్, మహాబలిపురంలోని పంచరథాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. Let start our episode two. Welcome to Vallams Kitchen King channel. మీరు ఒకసారి ఈ యొక్క పంచరథాలను చూసినట్లయితే ఈ పంచరథాలు కైలాస టెంపుల్కి నమూనాగా ఉన్నాయి. కైలాస టెంపుల్ని మనం గమనించినట్లయితే ఇది ఒక మోనోలిథిక్ స్ట్రక్చర్, అంటే ఒకే రాతి మీద చెక్కినటువంటి నిర్మాణం. ఇవి విడివిడి నిర్మాణాలుగా మనకు కనిపిస్తున్నాయి కదా. అయితే ఇవి ఒకే రాతి మీద చెక్కబడినటువంటి వేరు వేరు నిర్మాణాలు. ఈ యొక్క పంచరథ టెంపుల్ ప్రపంచంలోని మోనోలిథిక్ టెంపుల్స్లో ఒకటి, జస్ట్ లైక్ కైలాస టెంపుల్. ఈ యొక్క పంచరథాలను కైలాస టెంపుల్ మాదిరిగా పైనుంచి చెక్కుకుంటూ వచ్చారు. ఒక్క రాయి ముక్కను కూడా ఈ నిర్మాణాలకు బయట నుంచి తెచ్చి చేర్చలేదు. ఈ యొక్క పంచరథాలు కైలాస టెంపుల్ కన్నా ఎక్కువ మిస్టీరియస్ టెంపుల్గా ఉంది. ఈ పంచరథ నిర్మాణాలు యాత్రికులను మాత్రమే కాకుండా చరిత్రకారులను, ఆర్కియాలజిస్టులను కూడా తికమక పెడుతున్నాయి. ఎక్స్పర్ట్స్ ఈ రోజు వరకు ఈ పంచరథాలు ఎందుకు నిర్మించబడ్డాయి అన్న విషయాన్ని తెలుసుకోలేకపోతున్నారు. మీరు ఏమంటారు? ఈ నిర్మాణాలు దేవుళ్ళను పూజించడానికి నిర్మించబడినాయా? ప్రతి రథాలు పక్కన బేస్లో కలశంను ఉంచడం జరిగింది. అయితే ప్రతి హిందూ టెంపుల్లో ఈ యొక్క కలశంను గుడి నిర్మాణాల పైభాగంలో ఉంచుతారు. ప్రతి మతపరమైన పూజలు అన్నీ ఈ కలశంను స్థాపించిన తరువాత జరుగుతాయి. అయితే ఈ పంచరథాల విషయానికి వస్తే ఈ కలశంను నేల మీద ఉంచడం జరిగింది. నిర్మాణం పైభాగంలో ఖాళీగా ఉంచడం మనం చూస్తున్నాము. ఆర్కియాలజిస్టులు ఈ నిర్మాణాలను మతపరమైన పూజలు జరుగుటకు నిర్మించలేదు, కానీ వీటిని ఒక మోడల్ కోసం లేక ప్రోటోటైప్ కోసం నిర్మించి ఉండి ఉంటారు అంటున్నారు. ప్రోటోటైప్ అంటే ఏమిటి? ప్రోటోటైప్ అంటే నమూనా లేదా మొదటి చిత్రం లేదా ప్రాథమిక రూపము.
అయితే మనం కేర్ఫుల్గా గమనించినట్లయితే ఈ పంచరథాలు కైలాస టెంపుల్కి ప్రోటోటైప్గా ఉన్నాయి. ఇక్కడ మనం గమనించినట్లయితే పంచరథాలలో ఐదు గోపురాలు ఉన్నాయి. అలాగే కైలాస టెంపుల్లో కూడా ఐదు గోపురాలు ఉన్నాయి. కైలాస టెంపుల్ని మనం గమనించినట్లయితే అక్కడ ఉన్న గోపురాలు బేస్ క్రింద ఒక రథం లాగుతున్న సింహాలు, ఏనుగులు ఉంటాయి. అలాగే పంచరథాలలో కూడా సేమ్ ఏనుగులు, సింహాలు సిరీస్లలో ఉండడం మనం గమనించగలము. మరియు పంచరథాలలో అందమైన ఏనుగును మనం గమనించగలము. చూసారా, ఈ చక్కటి అందమైన ఏనుగుని గమనించగలం. అలాగే కైలాస టెంపుల్లో కూడా ఇదిగో ఏనుగుని గమనించగలము. పంచరథాలు చాలా దృఢమైనవి. రెండు వేల నాలుగులో భయంకరమైన సునామీని కూడా తట్టుకుని నిలబ నిలబడగలిగింది. ఈ పంచరథాలు పింక్ గ్రానైట్తో చేయబడినవి. ఈ రెండు నిర్మాణాలు సమాన కాలాలలో అనగా పదమూడు వందల సంవత్సరములకు పూర్వం నిర్మించబడి ఉండవచ్చని చెబుతున్నారు. అయితే పంచరథాలు కైలాస టెంపుల్ కన్నా యాభై సంవత్సరాలకు పూర్వమే నిర్మించబడి ఉండవచ్చని చరిత్రకారులు చెబుతున్నారు. ఈ రెండు టెంపుల్స్ మధ్య దూరము ఎనిమిది వందల మైళ్ళు. చాలా దూరం కదండి. హిస్టోరియన్స్ ఏమి అంటున్నారంటే ఈ రెండు టెంపుల్స్ను పరస్పరము పరిచయము లేని వేరు వేరు రాజుల చేత నిర్మించబడినవని అంటున్నారు. ఇది ఎలా సాధ్యం? నమూనా దక్షిణ భారతదేశంలోను, మెయిన్ స్ట్రక్చర్ ఏమో ఉత్తర భారతదేశంలో ఉంది. అయితే ఈ రెండు నిర్మాణాలను ఒకే బిల్డర్ కట్టినట్లయితే ఇది సాధ్యపడుతుంది. ఈ యొక్క బిల్డర్ ఖచ్చితంగా అడ్వాన్స్డ్ టెక్నాలజీని కలిగి ఉండి ఉండవచ్చు. వీరు ఎటువంటి టెక్నాలజీని యూజ్ చేసి ఉంటారు? అయితే మీరు ఏమి అనుకుంటున్నారు? పంచరథాలు కైలాస టెంపుల్కి ప్రోటోటైప్గా ఉన్నాయా? మన శిల్పులు అడ్వాన్స్డ్ టెక్నాలజీని వాడారా? మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వల్లమ్స్ కిచెన్ కింగ్ ఛానల్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఎంతగానో ఆదరించారు. ఒక లేడీని అయ్యిండి కూడా నేను నన్ను సపోర్ట్ చేశారు. చాలా thanks అండి. ఇంకా నాకు తెలిసిన ఎన్నో విషయాల గురించి మనం మాట్లాడుకుందాము, మాట్లాడుకొని చర్చించుకుందాము. మన దేశ ఘన చరిత్రను మన తరతరాలకు తెలియజెప్పుదాము. జై హింద్.